అధ్యక్ష, ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ, తెలంగాణ ప్రభుత్వం పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయం పేరు మార్పు నిర్ణయాన్ని నేను తీవ్రంగా ఖండిస్తున్నాను అధ్యక్ష. ఇది తెలుగు ప్రజల మనోభావాలను దెబ్బతీసే ఒక అవివేక చర్యనే అధ్యక్ష. తెలుగు యూనివర్సిటీ అంటేనే గుర్తుకు వచ్చేది పొట్టి శ్రీరాములు గారి పేరు. ఈ మార్పును రాష్ట్రం విరమించుకోవాలని నేను మీ ద్వారా కోరుతున్నాను అధ్యక్ష. పొట్టి శ్రీరాములు గారు కేవలం ఒక ప్రాంతానికే పరిమితం కాకుండా దేశం గర్వించే మహనీయుల్లో ఒకరు. స్వాతంత్ర పోరాటంలో గాంధీతో గారు గాంధీ గారితో కలిసి పనిచేసి ఖాదీ ఉద్యమం, ఉప్పు సత్యాగ్రహం, క్విట్ ఇండియా ఉద్యమాల్లో కీలక పాత్ర పోషించిన వ్యక్తి పొట్టి శ్రీరాములు గారు అధ్యక్ష. అతని అహింసా మార్గం, పట్టుదల, ధైర్యం దేశానికి మార్గదర్శకంగా నిలిచాయి అధ్యక్ష. పొట్టి శ్రీరాములు గారు కేవలం భాషాపరమైన ఉద్యమం కోసం మాత్రమే కాకుండా దళితుల హక్కుల కోసం అభ్యున్నతికి కృషి చేసి కృషి చేసిన మహనీయులు పొట్టి శ్రీరాములు గారు. దళితులను గుడులలోకి ప్రవేశింప చేయాలని.